నమస్తే అందరికీ, విష్టొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఆంధ్రాల మన్యం జిల్లాలంటే మొదలు అందరికీ గుర్తొచ్చేది డోలి కష్టాలే. రోడ్లు లేక గిరిజనులు ఎన్ని తిప్పలు పడుతుంది నిత్యం వార్తలల్లా చూపిస్తూనే ఉంటాం కదా. సుస్థి చేసినా బాలింతలైనా నిండు కడుపుతోటున్నా ఎంత కష్టమైనా సరే వాగులు వంకలు దాటుకుంటా డోలీలా మోసుకుంటొస్తున్న వాళ్ళ కష్టాలు చూసి అయ్యో పాపం అనుడే గాని ఇప్పటిదాకా వాళ్ళ గూడెంలకు రోడ్డేయాలే అన్న తపన ఎవ్వరికి లేకుండే. కానీ తొలిసూరి deputy C M Pawan Kalyan sir నడిచేందుకు తొవ్వలు కూడా చక్కగలేని ఆ పల్లెలకు పోయి రోడ్ల పనులకు శంకుబండ వాతిండు.
పార్వతీపురం మన్యం జిల్లాల గిరిజన గూడెలకు రోడ్ల సౌలత్ చేసే కార్యం మీద పోయిండు కదా పవన్ సారు నిన్న. ఇక ఓ దిక్కు జోరు వాన పడుతుంటే ఆ వానల నానుకుంటేనే నడుచుకుంటా మక్కువ మండలం బాగజోలు అనే ఊరిలోకి పోయిండు. తొవ్వెంట వస్తుంటే మీరంతా ఇన్నొద్దులు ఎన్ని కష్టాలు పడుతున్నారో కళ్ళారా చూసినా ఇక ఇప్పటి సంధి మీకు ఆ రంది ఉండదు. తొమ్మిదిన్నర కోట్లతోటి తొమ్మిది కిలోమీటర్ల డాంబర్ రోడ్ వేస్తున్నాం, మెయిన్ రోడ్డుకు లింకు కలిపి గిరిజన బిడ్డలకు డోలీ కష్టాలు లేకుండా చేస్తున్నామని మాటిచ్చిండు.
దారిలో ఇందాక వస్తున్నప్పుడు కొంచెం దండం పెడతా, ఆగండి.
ఆగో మీ కథ సల్లగుండా సార్ను మాట్లాడనియరా ఎట్లా?
అంటే డోలీల్లో గర్భస్రావం అయ్యి బిడ్డను కోల్పోయిన తల్లి నా అక్క నా చెల్లిని చూడలా, నాతో నా రక్తం పంచుకు పుట్టకపో పోవచ్చు, కానీ చనిపోతే నా ఇంట్లో నా అక్క నా బిడ్డ చనిపోతే ఎంత బాధపడ్డానో అంత బాధపడ్డాను. అందుకొచ్చాను ఈ రోజు ఇక్కడికి.
అరే సార్ను చెప్పకుండా అట్లా మొత్తుకుంటే ఆయన చెప్పాలనుకున్నది ఎట్లా చెప్తాడు? జర సైసూరే ఆగురే అన్నలు.
ఒక్క నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం విను.
ఇక మిమ్మల్ని చూసిన ఆనందంలో ఊకునేటట్టు లేరు కానీ సారు మీరు కంటిన్యూ చేయరి.
మన కూటమి ప్రభుత్వానికి మీరు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి, అలాగే ఎంత నూట అరవై నాలుగు కదా,
ఏ అందులో డౌట్ ఏమున్నా సార్, నూట అరవై నాలుగే కదా.
అంటే వాళ్ళ పదకొండు, మన నూట అరవై నాలుగు, నూట డెబ్బై ఐదు. ఓకే.
ఏ సార్కు గుర్తున్నది కానీ జనాలు ఇంటూరో లేదని అట్లా టెస్ట్ చేసినట్టున్నాడు గంతే.
నా కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారు ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు, మీ అందరు దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఏమండి నన్ను
తొలిసూరిగా సార్ మిమ్మల్ని చూసిన ఎగ్జైట్మెంట్లు అట్లా ఎగబడుతుండొచ్చు. మరి
ఓజీ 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 అంట.
మరి ఓజీ ఓజీ అని అంటున్నారా ఇంకేమన్నా అంటున్నారా సారు?
ఇదివరకు సీఎం అనే వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతుంది, ఆనందించండి.
మరి కాదా, డిప్యూటీ సీఎం అయినాక కూడా మళ్ళీ సీఎం సీఎం అంటే ఎట్లా? అసలే పొత్తుల సర్కార్లు ఉన్నారు ఇప్పుడు, ఎవరైనా వేరే తీర్లు అర్థం చేసుకుంటే ఇంకెట్లుంటుంది పరిశాను.
మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జై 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 జైలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవిత బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు
వారేవా రాజమాట చెప్పిర్రు సార్, అభిమానం పేరు మీద చెప్పేది వినకుండా అడ్డం పడేటోళ్ళకే చెప్తున్నాడు ఈ మాట.
మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు.
మరి ఫ్యాన్స్ అడిగిరని మీరు కూడా మీసం తిప్పుతారా ఏంది సారు?
నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు, ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు.
అవు వాజీవ్ మాట చెప్పిర్రు సార్.
పని చేయడం తెలుసు నాకు, పని చేయనివ్వన్నాను.
అగో అదాట ఇన్నారు కదా, పవన్ సార్ పని చేద్దామని సినిమాలు ఇడిచిపెట్టి రాజకీయాలకు వచ్చిండు. అట్లా కాకుండా అన్నా తొడలు కొట్టు, జబ్బలు జరువు, బొచ్చ గుద్దుకో అంటే ఏం పనులు కావు. మీకు కూడా వాటితోటి ఏం పాయిది ఉండదు. ఎవరిదాలు పని చేసుకొని మమ్మల్ని కూడా పని చేయనిస్తేనే అందరికి మంచి అవుతుందని ఫ్యాన్స్కి ఇట్లా సురుకులు పెట్టిండు సారు. మరి ఇప్పటికన్నా సార్ మాటలు విని ఫ్యాన్స్ మారతారో లేదో చూడాలిగా.
అయ్యో పాపం అంటే ఆరు నెలల శని ఉచ్చుకున్నట్టు అవుతుంది నిన్నీయాల ఎవరికన్నా సాయం చేసినా కూడా. నిజంగా ఆపదొచ్చిన వాళ్ళకు కూడా సాయం చేయకుండా అవుతుందో వల్ల కొంతమంది మక్కరగాళ్ళ వల్ల. ఈ నడుమ కొంతమంది బండ్లు స్కిడ్ అయి కింద పడ్డట్టు యాక్టింగ్లు చేసుకుంటా అలా కేవలన్నా హెల్ప్ చేసి బండిని నిలబెట్టేటందుకు పోయినరే అనుకోర్రి కథమిగా వాళ్ళ కంతలు నలిసి ఫోన్లు కొట్టేస్తుర్రు. ఇసోంటి ముఠాలు బాగా తిరుగుతున్నాయి, చాలా పైలం ఉండాలి. అందుకోసమే ఈ వార్త పట్టుకొచ్చినాం.
పని చేసుక బతక శాతగాని దొంగతాషిడిగాళ్ళు మంది కష్టాన్ని ఇట్లా దోసుకుంటున్నారు చూడుర్రి. ఇంటి ముంగట నిలుసున్న ఈ పెద్ద మనిషిని దొంగ బద్మాషిగాళ్ళు ఎట్లా దోసుకపోయారో. గుంటూరు జిల్లా సత్తెనపల్లి వేణుగోపాలస్వామి గుడి సెంటర్ కాడ పాపారావు అనే ఈ పెద్ద మనిషి ఇంటి బయట నిల్చున్నాడు. పెద్ద మనిషికి ఆన్నే దాల్మీలు కూడా ఉన్నదట. పెద్ద ఆయన తన పైసలు బాగానే ఉంటాయి, ఫోన్ కూడా దొరకలదే వాడుతున్నాడని ఎరకబట్టి ఇక దాన్ని దోషితందుకు మంచిగా స్కెచ్ చేసిరు దొంగ మొకపోలు. ముందుగాలు ఒకడు బైక్ మీద వచ్చిండు. బైకును టర్న్ చేస్తుంటే బండి స్కిడ్ అయిపోయి ఆయన కింద పడుతున్నట్టు నటించి కేకలేసిండు. ఆన్నే నిలబడ్డ పాపారావు అయ్యో పాపం అనుకుంటా బండిని లావట్టి సాయం అయిండు. ఇక ఇదే టైంలో ఇంకో దొంగోడు ఎంటర్ అయిండు. వాడు వచ్చి పాపారావు పక్క పొంటే నిలుసొని మీదికి లేపు తాత లేపు అనుకుంటా బండిని లావట్టినట్టు యాక్టింగ్ చేసి కంటిరెప్ప కొట్టినంత సేపట్ల అంగిజేబులో పెట్టుకున్న ఫోను తప్పదీసిండు. కథమిగా ఎంబడే అదే బండి ఎక్కి ఆడికించి జారుకున్నారు. మళ్ళా ఇంటి దిక్కు నడుచుకుంటూ వస్తుంటే ముసలైన ఏదో తలిగినట్టు అయిపాయే అని జేబులు ఉతుక్కున్నాడు. ఫోన్ లేదు. ఇక ఇంట్లో గిన పెట్టి మర్చిపోవచ్చని అనుకున్నాడట. ఇక లోపలికి పోయి ఇంట్లో షాపులు ఎంకులాడిండట. ఇంకేడ దొరుకుతుంది అనుమానం వచ్చి ఇంటి ముంగటున్న సీసీ కెమెరా చెకింగ్ చేసిండు. అప్పుడు బండి మీద వచ్చిన బద్మాష్ గాళ్ళే ఎత్తుకపోయిరని ఎరకబట్టి సీదా పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు అయిండు. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తురట. సత్తెనపల్లి కానే కాదు, ఏపీ తెలంగాణలో చాలా జాగాల ఇసొంటి దొంగతనాలు మస్తు అవుతున్నాయి ఈ నడుమ. అయ్యో పాపం అని నిజంగానే ఎవరన్నా కింద పడితే కూడా సాయానికి ముంగడికి పోకుండా వెనకాడేటట్టు చేస్తున్నారు ఇగో ఇసొంటి బట్టెవాజుగాలు చేయబట్టి.
అరవై ఆరు కళల్లో చోర కళ కూడా ఒకటని షానిగా చెప్తుంటారు. అయితే పాత సినిమాలల్లా హీరోయిన్ల బట్టలు హీరోలు కొట్టేసి ఆట పట్టించే సీన్లు చూసి జనాలు మస్తు నవ్వుకునేది. అంతెందుకోల్లా, పురాణాలల్లా శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గోపికల వస్త్రాలు ఎత్తుకపోయి వాళ్ళని ఏడిపించేది అని కథలల్లా చదువుకున్నాం. సినిమాలు కథలల్లా గట్ల చేస్తే నడిచింది కానీ బయట గట్ల చేస్తా ఊకుంటారా? తోలు తీసి దండం మీద ఆరేస్తారు. ఈ నరసాపురం దిక్కు గాసొంటి ముచ్చటనే అయింది.
మిన్నో ఇట్లా మన ఇదెక్కడి దిక్కుమాలిన రోగం వీనికి. మరి ఆడోళ్ళ బట్టలు ఎత్తుకపోవుడు సినిమాలలో చూసి ఇన్స్పైర్ అయ్యిండో కథలలో చదివి ఇన్స్పైర్ అయ్యిండో కానీ నరసాపురం మండలం దర్బరేవు కాడుండే ఈ దగుల్బాజోడు ఆడోళ్ళ జాకెట్లు కనబడుడే పాపం కథం వాటిని మాయం చేస్తున్నాడట. మూడు నెలల నుంచి వీని కంటవాడ్డ జాకెట్లన్నీ కథం పట్టించిండట. దండం మీద ఆరేస్తే అయిపోయా, వీని కంటవాడ్డదో అంతే ఇక పొతం పెడుతున్నాడట. ఇట్లా ఒక్కరిద్దరు ఇండ్లలో కాదు ఊరందరి ఆడోళ్ళ జాకెట్లు మాయం చేసిండట. ఇప్పటి వరకు ఏం తక్కువ మూడు వందలకు మీదనే జాకెట్లు కొట్టేసిండట ఈ తాసిడిగాడు. నిన్న కూడా గిట్లనే ఊర్లే అర్ధరాత్రి ఇంటి ముంగట దండం మీద ఆరేసిన జాకెట్లు ఎత్తుకపోతుంటే జనాలకు దొరికిపోయిండు. ఇక వాని మైలపోలి తీసిర్రు వాళ్ళు. ఇదేం చిల్లర బుద్ధిరా నీకు, ఇవన్నీ జాకెట్లు ఎట్లొచ్చినాయిరా నీ తానకే అంటే ఓసారి మా అమ్మాయి అని, ఓసారి మా అక్కయ్య అని, ఓసారి మా అత్తయ్య గారిదని బొంకిండు. జనాలు బాగా సీరియస్ అయిపోయి నిజం చెప్తావా తోలు తీయమంటావా తాత అనే వరకు తప్పైందండి నేనే తీశానండి అని ఒప్పుకున్నాడు. ఇట్లా
అందరూ మనవాళ్ళు ఇబ్బంది ఏమి లేదు. నువ్వు చేసిన తప్పు అని ఒప్పుకుంటే ఇంకెప్పుడు చేయను, ఇంకెప్పుడు పొరపాటు కూడా ఏది జరిగినా నా మీద అని అనుకోండి, నా మీద పెట్టనని చెప్పి నువ్వు వాళ్ళందరికీ దండం పెట్టి సారీ చెప్పి ఐశ్వర్య దగ్గరికి గట్టిగా చెప్పు నువ్వు.
సూడురి వాని దొరకబట్టి వాని ఎంటున్న సంచిని గుమ్మరిస్తే అన్ని జాకెట్లు జల జల రాలిపడ్డాయి. మొన్న హైదరాబాద్లో ఇండ్ల ముంగట చెప్పులు ఎత్తుకపోయినోడు ఎర్రగడ్డ అంగట్ల అమ్ముకున్నట్టు నువ్వేమన్నా అమ్ముకుంటున్నావారా సోడిగా అంటే అట్లేం కాదట. ఎత్తుకపోయిన జాకెట్లను గుంటపోయి కాలువలో పడేసి సునకానందం పొందుతున్నాడట. శానొద్దుల సంధి గిదే పని చేస్తున్నాడట వీడు. ఇక ఊరోళ్ళు నాలుగు అంటించి పోలీసు వాళ్ళకి అప్పచెప్తే వీనికి ఇదేదో వీక్నెస్ లెక్క ఉన్నట్టున్నది కదా, కొందరికి ఇట్లా ఆడోళ్ళ బట్టలు ఎత్తుకపోయే సైకలాజికల్ డిజార్డర్లు ఉంటాయి కదా, వీనికి కూడా గదే ఉన్నట్టున్నది అనుకొని వార్నింగ్ ఇచ్చి ఇడిచిపెట్టిరట. ఇక ఇన్నొద్దులు ఈ సంగతి ఊరోళ్ళకు తెలియక ఆడోళ్ళంతా పక్కింటోళ్ళే పగతోటి తీసిర్రేమో పడనోళ్ళే గుంటవేయరేమో అని మస్తు దవడాలు పెట్టుకుని జుట్లు పట్టి తనుకునే కథలైనాయట. ఇప్పుడు ఈ సంగతి తెలిసే వరకు ఇక అందరూ వీని అఘాయిత్యం గూల గిట్ల చేసినేమో అని ముక్కు మీద ఏలేసుకుంటురాట. ఇప్పుడు
వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి భూమిని చుట్టినంత పుణ్యం సంపాదించిండు. ఇక శ్రవణ కుమారుడేమో కన్నోళ్లను కావడిలా మోసుకుంటా పుణ్యక్షేత్రాలు తిరిగిండు. ఇక నిన్నియాల మనల్ని గన్నోళ్ళు గిసొంటి మర్యాదలే ఏం కోరుకుంటలేరు. శాతగాని వయసులో మూడు పూటల బుక్కెడు బువ్వ పెడితే చాలు అనుకుంటున్నారు. పెళ్ళైనాక మూడొద్దులకే కొడుకులు కోడళ్ళు కన్నోళ్ళను ఏ తీర్లు అరుచుకుంటున్నారో లోకం మీద చూస్తూనే ఉన్నాం కదా. అచ్చే తరమోళ్ళైనా అట్లా చేయొద్దని అక్కడక్కడ కొంతమంది బడిసార్లు పిల్లగాళ్లకు అవ్వయల ఇలువ చెప్పే ఇగురం చేస్తున్నారు గిట్లా.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాడున్న girls high school head master Nageswararao sir చేసిన ఇగురం ఇది. అమ్మా నాన్నలకు వందనం పేరు మీద తల్లిదండ్రుల పాదాలకు మొక్కే కార్యం పెట్టించిండు బల్లే. కన్నతల్లులు కుర్చీలలో కూసుంటే పిల్లగాళ్ళేమో తల్లుల పాదాల మీద పూలు చల్లి వాళ్ళ కాళ్లకు మొక్కిర్రిట్లా.
తల్లులంతా కూడా పిల్లలు మంచిగా చదివి పేరుకు రావాల బిడ్డ అని దీవనార్థులు పెట్టిర్రు. కాళ్ళరెక్కలు వచ్చినాక ఎగిరిపోయే కన్న పిల్లలు కన్నోళ్ళను కాళ్ళతోటి దనినట్టు కళ్ళగానకుండా చేయొద్దని రేపటి తరం పిల్లగాళ్లకు అమ్మా నాయనల ఇలువ చెప్పేటందుకే ఇట్లా చేసినామని అంటున్నాడు హెడ్ మాస్టర్ నాగేశ్వరరావు సారు. ఇక మనల్ని అన్నోళ్ళు కూడా వాళ్ళని ఏదో అద్దాల మేడల్లో ఉంచాలని కోరుకోరు. ఈ తీర్ల కాళ్ళు మొక్కి తాంబూలంలో కాళ్ళు కడగాలని కూడా అనుకోరు. కడుపున పుట్టిన పిల్లగాళ్ళు మంచిగుంటే చాలు, మాకు శాతగాని వయసులో కసురుకోకుండా కడుపుకింత బువ్వ పెడితే చాలు అనుకుంటారు గంతే.
పాములంటే భయపడనోళ్ళు ఎవరుంటారు అల్లా? అండ్లా విషపు పురుగులంటే దేవుణ్ణి తలుసుకొని ఉరకాల్సిందే. అసోంటి పాము బండి సీటు కిందనే బుస్బుస్ అనుకుంటా పండుగ కింటికొచ్చిన సుట్టం లెక్క ఊపిస్తే ఎట్లుంటది? పంచ ప్రాణాలు గచ్చు మీద రాలి పడతాయి కదా వల్ల. ఈ అన్నకు గసొంటి అనుభవమే అయింది.
మనుషులకు బండ్లు పట్టుకొని తిరగాలనే కాయసు ఉన్నట్టే పాములకు కూడా బండ్లెక్కి షికారు చేయాలనే కాయసు పుడుతున్నదా ఎట్లా? లేకుంటేంది పుట్టలు గుట్టలు బండ సొరికెళ్ళల్లా ఉండి బోరు కొట్టిందా ఏందో తెలియదు. కానీ ఈ నడమ శానా పాములు బైకులు స్కూటీలలోనే మకాం పెట్టి మామ నన్ను కూడా నీ బండి మీద రౌండ్లు కొట్టి తిప్పుకరావా అన్నట్టే బండ్ల జొరి భయపెడుతున్నాయి ఇట్లా. వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం కాడుండే షాయ హోటల్ నడిపే రాజు అనేటైనా ఎప్పట్లెక్కనే ఇలా పొద్దుగాల టీ స్టాల్ ఓపెన్ చేసి షాయ్ అమ్ముతున్నాడట. అయితే పగటిలి ఏ నుంచి వచ్చిందో తెలియదు కానీ దుకాణం ముంగట పార్కింగ్ చేసి పెట్టిన బండ్లకు రయరయ పాక్కుంటూ వచ్చి పాము స్కూటీలో జొర్రింది. అయ్యో అయ్యో రాజన్న నీ బండ్లే పాము జొర్రింది కాదే అని మంది అంతా చూసుకుంటా ఉండుడే అయింది కానీ దాన్ని పట్టుకోలేకపోయారుగా. కొద్దిసేపు సంబరానికి బండి ఎక్కి అదే పోతుందేమో అని చూసిరు కానీ ఎంతకు పోలే. రాజన్న గుండెలా బండి ఎత్తేసినంత పని అయిపోయింది. తెగ టెన్షన్ పడిపోయాడు. తెలిసిన బైక్ మెకానిక్ ఉంటే ఆయనను పిలిపించిండిగా. ఆ మెకానిక్ అన్న స్కూటీలో జొరిన పామును బయట తీస్తాందుకు బండి అంత ఇప్పి కుప్ప పెట్టిండు ఒక్కో పార్ట్ ఇప్పుకుంటా. ఇక ఇటుర్కా అటుర్కా ఇట్లా తప్పించుకొని మూడు చెర్ల నీళ్లు తాగిచ్చింది. గంటన్నర దాకా దానిలో ఆడితే గప్పుడు పాము బయటకు వచ్చింది. ఇక ఈ దెబ్బతోటి షాయ హోటల్ కాడికి బండ్లు వేసుకొని వచ్చిన వాళ్ళంతా గజ్జు అన్నారు. ఇక ఒకటికి రెండు సార్లు మా బండ్లల్లో కూడా పాము గీమ ఏమైనా దూరిందా ఏందా అని చెకింగులు చేసుకుని గప్పుడు తీసిరాడ బండ్లు.
అంగట్లకు పోతే చాలా కల్తీమాలు ఎట్లా అమ్ముతుర్రో గట్నే కాంట కూడా కొడుతుర్రు. ఏదైనా కిలో కొన్న కాడ పావు కిలో అన్న కాంట కొడుతుర్రు, అర్ధ కిలో కొంటే అర్ధ పావు కాంట కొట్టి అమ్ముతున్నారు. ఇది ఎట్లా న్యాయమవుతుంది అంటే దాందా గిట్నే ఉంటుంది అని ఉల్టా వాళ్ళేరు బాబు చేయబట్టే. గీ అనంతపురం జిల్లాకెళ్ళి గసొంటి ముచ్చట్నే ఓటైంది. బతకనేర్చిన బట్టెవాజ్గాళ్ళు రైతుల గుండ్లు కొట్టి పోదామనుకున్నారు. అలా గాషారం అడ్డం తిరిగి గిట్ల దొరికిపోయిర్రు.
ఎంత మోసం, ఎంత దగ, మోరిళ్ళ దోమల లెక్కనే దాపురం అయ్యారు కదా డోకేబాజిగాళ్ళు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం షాబాల కాడ అంగట్ల కంటే ఎక్కువ ధరిచ్చి కందులు కొంటామని వ్యాన్ వేసుకొని వచ్చిరట దొంగ మొక్కపోలు. ఇక వాడకట్టుకే వచ్చి కొనుక్కపోతుర్రు. అంగట్ల ఎనిమిది వేలు క్వింటలుంటే వీళ్ళు తొమ్మిది వేలు ఇస్తామంటారు. వీళ్ళకే అమ్ముదామని ఊర్లో ఆసాములంతా వాళ్ళ తానున్న కంది పంటను అమ్మిరట. ఇక ఇంట్లో కాంట పెడితేనేమో క్వింటాలున్నది, వీళ్ళ తానున్న కాంటల జోకితే ఏమున్నది ఎనభై కిలోలే దూగిందట. అంటే క్వింటాల్కి ఇరవై కిలోలు మత్పరిచి కాంట కొట్టిరట మక్కరగాళ్ళు. అందరికి అట్లనే కాంట కొట్టే వరకు అనుమానం వచ్చి అసలు ఇలా కాంట కరెక్టే ఉన్నదా అని వాళ్ళతోటి లొల్లికి దిగిరట. మమ్మల్ని శంకిస్తే నిజాయితీనే శంకించినట్టు అని రైతులతోటి బిల్డప్లు కొట్టిరట. ఇప్పుడే తేలుస్తాం మీ నియతెంత నిక్కమైనదో ఆగురి తాత అని తూనికలు కొలతల శాఖ ఆఫీసర్లకు ఫిర్యాదయ్యరట. ఇక ఎంబడే వాళ్ళు ఊర్లకు వచ్చిర్రు. దళారిగాళ్ళు వాడుతున్న కాంటను చెకింగ్ చేసిర్రు మొత్తం ఇప్పి. అప్పుడు వాళ్ళ బండారం బయటపడ్డది. కరెంటు తోటి నడిచే కాంటల వజను తక్కువ చూయించేటట్టు షిప్పు పెట్టి దాన్ని రిమోట్ తోటి ఒత్తుకుంటా రైతులను మత్పరిస్తురట. క్వింటాల్కు ఇరవై కిలోలు తక్కువ అంటే చిన్న ముచ్చట కాదు కదా. అట్లా మందికి మంచిగా టోపీ పెడుతురని ఎరకబట్టి ఐదుగురు దళారిగాళ్ళ మీద కేసు రాసిరు తూనికలు కొలతల శాఖ వాళ్ళు. చూడురి, ఆరుగాలం కష్టపడి వాళ్ళు పంట పండిస్తే గద్దలోని వాళ్ళు గీ గలీజ్గాళ్ళు గిట్ల దోసుకోవటే. నియతికి రోజులు ఏడున్నాయి చెప్పురి. రైతులారా చూస్తురు కదా, పంటలు ఏవైనా సరే కాంట పెట్టేటప్పుడు పైలం చీడ పురుగులు బాగా మోపైనాయి.
కొలతల్లో మోసం చేసి మమ్మల్ని అందరినీ తీసుకొని మా సరుకు అంతా తీసుకొని పోయినాడు. దానికి ఇరవై ఐదు కేజీలు ఎక్కువ ఉంది ఒక్కొక్క ప్యాకెట్లో, ఒక్కొక్క సంచిలో.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.